Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి గోశాలకు చందుర్తి మండలం లింగంపేట గ్రామానికి చెందిన ఈగ లచ్చయ్య రాజన్న కోడెలకు శుక్రవారం పచ్చగడ్డిని విరాళంగా అందజేశారు. రాజన్న గోశాలలో పశువులు మృత్యువాత పడుతున్న విషయాన్ని తెలుసుకుని లచ్చయ్య చలించిపోయి గడ్డి వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు చంద్రరావు, రామారావు, బోడపట్ల జలేందర్, ఈగ రాజు, రవి, ప్రవీణ్, ప్రతాప్, జలగం కృష్ణారావు, కర్రె రవి తదితరులు సహాయ సహకారాలు అందించారు. లింగంపేట మాజీ ఎంపీటీసీ రమేష్ రావు పలువురిని చైతన్యపరుస్తూ రాజన్న గోశాలకు గడ్డిని తరలిస్తున్నారు. ఇంకా చుట్టుప్రక్కల గ్రామాలలో ఎవరి వద్దైనా మిగులు గడ్డి ఉంటే స్వామివారి కోడెలకు ఇచ్చి పుణ్య కార్యక్రమంలో పాల్గొనాలని రమేష్ రావు పిలుపునిచ్చారు.
ఇది జారిపోతుంది.
ఏం కాదు, పరి పడుతుంది.
చందుర్తి మండల్ లింగంపేట నుండి vemulawada రాజరాజేశ్వర స్వామి గోశాలకు ఈగే లచ్చయ్య తండ్రి వెంకట బొమ్మయ్య గారు మరి మొన్నటి రోజున లింగంపేట రైతులం, రాజన్న భక్తులం గడ్డి తరలించిన విషయం సోషల్ మీడియాలో చూసి మరి వారికి 7 పశువులు ఉండగా కూడా నా వంతుగా నేను గడ్డి ఇస్తా రాజన్న కోడలకి. రాజన్న కోడల పరిస్థితి మేత కరెక్ట్ లేక చనిపోతున్న దృశ్యాలు నా మనసు కలిసివేసింది అని చెప్పి బయట దేశం నుండి మాట్లాడడం, మరి వాళ్ళ కొడుకు రాజు కూడా మాతోటి ఈ గడ్డి కోయడం, ఆటోలో లోడ్ చేయడం, వాటన్నిటికీ సహకరించడం, వీరి కుటుంబంపై రాజన్న ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు కానీ నా మిత్రులు కానీ మరి వీరందరికీ ఆ రాజన్న ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ కోడెల వృద్ధి చెందుతున్నాయి కావున ఈ లింగంపేట చుట్టూ గ్రామాలలో మీకు సరిపోను గడ్డి ఉండగా ఎవరి దగ్గరనన్నా అదనంగా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి, మేమే వచ్చి కోసి ఆ కోడెలకు పంపిస్తాం. ఈ పుణ్య కార్యక్రమంలో మీ వంతు సహాయంగా ఈ గడ్డి దానం చేసి పుణ్యం కలగజేసుకోవాలని.